నమస్కారం, Telangana twenty four news కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
ప్రాగా ఆఫీసర్స్ హౌసింగ్ కోఆపరేటివ్ సొసైటీ వివాదం కొత్త మలుపు తిరిగింది. హైకోర్టు ఆదేశాల మేరకు నిన్న ప్రాగా housing cooperative society revenue police అధికారుల సహకారంతో సర్వే నెంబర్ ముప్పై ఐదు ముప్పై ఆరులో సర్వే చేపట్టారు. సర్వేకి సంబంధించిన నోటీసులు తమకు కూడా రిజిస్టర్ పోస్టు ద్వారా అందినట్లు ప్రేమ్ కుమార్ తెలిపారు. నోటీసులు వచ్చిన అనంతరం ఈ నెల ఐదో తేదీన రెవెన్యూ అధికారులు భూమిని కొలిచేందుకు వచ్చిన నేపథ్యంలో నోటీసులు అందిన తాము కూడా సర్వేలో పాల్గొనేందుకు వెళ్తున్న క్రమంలో ప్రాగా హౌసింగ్ కోఆపరేటివ్ సొసైటీ సభ్యులు, సొసైటీలో ఉండే వాచ్మెన్ సత్యనారాయణ అసభ్య పదజాలంతో దూషిస్తూ తమపై దాడి చేసేందుకు ప్రయత్నించాడని ప్రేమ్ కుమార్ ఆరోపించారు. కులం పేరుతో దూషించడమే కాకుండా తమపైకి దాడికి పాల్పడేందుకు యత్నించిన సత్యనారాయణపై బోయిన్పల్లి పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు ప్రేమ్ కుమార్ పేర్కొన్నారు. పంతొమ్మిది వందల ఇరవై మూడు రెవెన్యూ చట్టం ప్రకారం ఆ భూమికి ఆనుకుని నలువైపులా ఉన్న యజమానులను నోటీసులు జారీ చేసినట్లు వాళ్ళు కూడా సర్వే పంచనామాలో పాల్గొనాలని రెవెన్యూ చట్టంలో పొందుపరిచిన విషయం విదితమే. కానీ తమకు రిజిస్టర్ పోస్టు ద్వారా సమాచారం అందింది తప్ప భూభాగంలోకి వెళ్లేందుకు ప్రయత్నించిన క్రమంలో మూకుమ్మడిగా సొసైటీ సభ్యులతో పాటు కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు కూడా దుర్భాషలాడుతూ దాడికి పాల్పడేందుకు యత్నించారని తెలిపారు. అదేకాక పంచనామా చేస్తున్న సమయంలో సంబంధిత బాలానగర్ రెవెన్యూ సర్వే అధికారి అన్నపూర్ణ సంఘటన స్థలంలో లేకపోవడం ఈ వ్యవహారానికి కారణం రెవెన్యూ అధికారులే అంటూ ఆరోపణలు గుప్పించారు. ఇటీవల జరుగుతున్న పరిణామాలపై బోయిన్పల్లి పోలీసులను ఆశ్రయించి ఫిర్యాదు చేశామని, అనంతరం న్యాయస్థానంలో సంబంధిత రెవెన్యూ అధికారులపై, సొసైటీ సభ్యులపై న్యాయ పోరాటం కొనసాగుతుందని స్పష్టం చేశారు. మూడు తరాలకు చెందిన తమ కుటుంబాలు ఇదే భూమిలో వ్యవసాయం చేస్తూ జీవనం సాగించారని, భూ యాజమాన్య హక్కు తమకే ఉందని ప్రేమ్ కుమార్ చెప్పారు. సర్వే నెంబర్ ముప్పై ఐదు ముప్పై ఆరులో దాదాపు ముప్పై మూడు ఎకరాల ఇరవై గుంటల భూమి వివాదంలోనే కొనసాగుతున్నట్లు వెల్లడించారు. ముప్పై మూడు ఎకరాల భూమి గత కొన్ని సంవత్సరాలుగా వివాదంలోనే ఉన్నది. వివాదంలో ఉన్న భూమి ప్రాగా హౌసింగ్ కోఆపరేటివ్ సొసైటీ పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో పద్దెనిమిది ఎకరాల పన్నెండు గుంటలు కొనుగోలు చేసినట్లు వాళ్ళు చెప్పుకోవడం విడ్డూరంగా ఉందని ప్రేమ్ కుమార్ తెలిపారు. మొదటి నుండి వివాదంలో ఉన్న ముప్పై మూడు ఎకరాల భూమి విషయంలో ప్రాగా హౌసింగ్ కోఆపరేటివ్ సొసైటీ సభ్యులు రాద్ధాంతం చేయడం మానుకోవాలని హితవు పలికారు. ఇప్పటికైనా తమకు న్యాయం చేయాలని, తమకు న్యాయం జరిగిన పక్షంలో రెవెన్యూ ప్రాగా హౌసింగ్ సొసైటీ వాళ్ళని న్యాయస్థానంలోనే ఎదుర్కొంటామని అన్నారు.
గత మొన్న మూడు తారీఖు మాకు ఒక నోటీస్ వచ్చింది సర్వే ఆఫీస్ నుంచి. Lakshmi and others to participate at survey in Bowenpally survey number thirty six on five six twenty twenty five at eleven A M అని మాకు నోటీస్ వచ్చింది. దానికి అబ్జెక్షన్ తీసుకొని మేము తహసీల్దార్ ఆఫీస్కి వెళ్ళాము. అక్కడ తహసీల్దార్ గారు ఏమన్నారంటే, మీకు సర్వేయర్ గ్రౌండ్కి వస్తారు, అక్కడ మీ అబ్జెక్షన్స్ ఉంటే ఇచ్చేయండి, ఎవరైతే పొజిషన్లో ఉన్నారో అక్కడ ఆమె అబ్జెక్షన్స్ తీసుకుంటుందని చెప్పారు మాకు. మేము నిన్న ఐదు తారీఖు అక్కడ వెయిట్ చేస్తున్నాము. సుమారు పదకొండు గంటలకు అక్కడ డేరా పెట్టారు.
ఆ సెటప్ అంతా పెట్టారు అక్కడ. అయితే మేము మా ఇంటి నుంచి బయలుదేరుతున్నాం. బయలుదేరి అక్కడ సర్వేయర్ గారిని కలవడానికి ప్రయత్నించాం. ఎందుకంటే మాకు నోటీస్ నోటీస్ ఇచ్చారు కాబట్టి మా ఆబ్జెక్షన్స్ రేజ్ చేయాలి కాబట్టి మేము ఆమెను కలవడానికి ప్రయత్నించాం. ఇన్ బిట్వీన్ ఈ ఏజీఎస్ ఎవరైతే అప్లికెంట్ ఉంటారో అర్వపల్లి శ్రీనివాస్, వాళ్ళ మనుషులు ఎల్ జగన్మోహన్ రెడ్డి, పి సత్యనారాయణ సత్తి, రజనీ, శ్రీనివాస్ రెడ్డి, ఇంకా ఎవరో ఒక వంద మంది అక్కడ జమ అయ్యి వాళ్ళెంబడి ఒక పది బురకాలు, వాళ్ళు ఆ జాగాకు కనెక్షన్ లేని వాళ్ళ మనుషులు, దాని వెంబడి ఇంకో పది ఉమెన్స్, అంటే వాళ్ళు ఎందుకు వాళ్ళని తెచ్చారో ఆ జాగాలో వాళ్ళకి సంబంధం ఏముందో మాకు తెలియదు. సుమారుగా ఒక మూడు వందల మందిని తీసుకొచ్చి మేము పోతుంటే వీళ్ళు ప్రొవోక్ చేసిందన్న మీకు ఆ వీడియోలో క్లియర్గా కనబడుతుంది. గుద్ద పడతా, గుద్ద వల కొడతా, లంజా కొడక అని కుట్టనికి మీది మీదికి వాళ్ళు ప్రోత్సహించినట్టు మాకు అనిపించింది. ఇది మేము ఎందుకు అని అడుగుతుంటే మీరు రావద్దు ఇక్కడ, మీకు మీ జాగా లేదు అంటే మేము ఇక్కడ నోటీస్ ఇచ్చింది గవర్నమెంట్ అని క్లియర్గా మేము ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తున్నాం అక్కడ. బట్ వాళ్ళ వాళ్ళు ఏంటంటే మమ్మల్ని దళితులను ఒక చిన్న చూపుతోని మమ్మల్ని అక్కడ పార్టిసిపేట్ చేయనీయలేదు సర్వేకి. నేను ఎంత ఎంత రిక్వెస్ట్ చేసినా మమ్మల్ని అక్కడ పార్టిసిపేట్ చేయనిస్తలేరు వాళ్ళు. I was trying to reach the surveyor madam, but these people have abused me and they wanted to beat me in front of everyone. At least అక్కడ వంద మంది ముందు ముంగట నన్ను కొట్టడానికి వచ్చి నేనేం అడుగుతున్నా అంటే నోటీస్ ఇచ్చింది ఏజిఎస్, నోటీస్ ఇచ్చినాక మమ్మల్ని పార్టిసిపేట్ చేసి మీ కోఆర్డినేట్స్ చూసుకోమని చెప్పినప్పుడు మేము పోవడం తప్ప. మాకు నోటీస్ ఎందుకు ఇచ్చారు, మమ్మల్ని ఎందుకు తిట్టారు, ఎందుకు కొట్టడానికి వచ్చారు అంటే మేము దళితులను ఒక చిన్న చూపుతోనే, మాకు రైట్స్ లేవా, మేము అడగొద్దా, సర్వేయర్ని మేము అడగొద్దా? భూ వివాదంలో ఉంది, వివాదంలో ఉన్నప్పుడు మాకు నోటీస్ ఇచ్చినప్పుడు అది జెన్యున్గా మా రైట్ క్లెయిమ్ చేసినట్టే. మేము చెప్తుంటే కూడా వినట్లేరు. వాళ్ళు అబ్యూజ్ చేసి నన్ను తిట్టి నిన్న మొత్తం మానసిక క్షోభంతో నిన్న అన్నం కూడా తినలేదు. They have insulted me in front of three hundred people. నేనేమడుగుతున్నా అంటే నాకు జస్టిస్ కావాలి. నన్ను ఎందుకు అట్లా అబ్యూజ్ చేశారు, ఎందుకు నోటీస్ ఇచ్చారు, ఎందుకు ఇంతమంది గుండగాళ్ళు అక్కడ నిలబడ్డారు, ఆ ఉమెన్ ఎవరు, వాళ్ళని ఎంక్వైరీ చేసి మీరు మీరు మాకు ప్రొటెక్షన్ ఇవ్వండి. ప్రొటెక్షన్ డబ్బు గలకి ఎందుకు ఇస్తున్నారు, గరీబ్ వాళ్ళకి ఇవ్వండి, దళితులకు ఇవ్వండి. భూభారతి ఇవన్నీ కొత్త కొత్త చట్టాలు తెచ్చినప్పుడు మాకు మాకు ఒక ఆస్కారం ఉంటుంది, మాకు ఒక న్యాయం దొరుకుతుంది. ఇవన్నీ ఎక్కడ పోతున్నాయి మళ్ళీ, ఎందుకు తెచ్చిర్రు ఇవన్నీ? మేము గవర్నమెంట్ నుంచి ఒకటే కోరుకున్నాం, sir, we request you to do justice on us, take immediate action on all these people. You have done injustice to us and they have not allowed to participate in the survey. This is my request, humble request to the government.
Sir, ఇప్పుడు మీ హక్కులను కాలరాస్తున్న వాళ్ళపైన, అంటే ఇప్పుడు రెవెన్యూ వాళ్ళని మీరు పార్టీ చేసి ఏమైనా కోర్టుకు వెళ్ళే ఆలోచనలో ఉన్నారా, లేకపోతే కంప్లైంట్తోనే సరి చేసే ఆలోచనలో మీరు ఉన్నారా?
తప్పకుండా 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 వెళ్తాము మేము. ఆమెకు మా సర్వేయర్ గారిని మేము రిక్వెస్ట్ చేస్తాం, మేడం మాకు ఫిఫ్టీన్ డేస్ టైం ఇవ్వండి, ఇక్కడ మేము పొజిషన్లో ఉన్న వారం మేము మా డేటా ఇస్తామా అంటే she gave only రెండు గంటల వరకు మీకు టైం ఇస్తా అంటారు. అక్కడ తెలంగాణ యాక్ట్ బౌండరీస్ యాక్ట్లో క్లియర్గా చట్టం ఏం చెప్తుంది, మీరు పదిహేను రోజుల ముందు అడ్వాన్స్లో మీరు నోటీస్ ఇవ్వాలి. మేము డ్యూటీలు చేసుకుంటాం, అక్క చెల్లెలు ఉండాలి, మాకు నోటీస్ ఇస్తే వాళ్ళు వచ్చి చెప్తారు, మాకు ఆ ఆపర్చునిటీ కూడా ఇవ్వలేదు.
ఇప్పుడు as per revenue act nineteen twenty త్రీలో పదిహేను పక్షం రోజుల ముందు మీకు సమాచారం ఇవ్వడము, మీరు రావడము జరుగుతుంది.
అవును,
అట్లాంటిది మీరు రాకముందే వాళ్ళు పర్వే వాళ్ళు సర్వే చేయడం పట్ల మీరు ఆవేదన చెందుతున్నారు. వాళ్ళని కోర్టుకు ఏమన్నా కంప్లైంట్ చేస్తారా, లేకపోతే గిట్ట మీరు ఇక్కడ కంప్లైంట్తో సరి చేస్తారా?
తప్ తప్ లేదు, తప్పకుండా మేము న్యాయస్థానాలను న్యాయస్థానానికి వెళ్తాం.
ఆ విషయం చెప్పండి.
వాళ్ళు చేసిన ఈ అన్యాయాన్ని మేము అక్కడ we'll try to file a case there. Court క్లియర్గా అక్కడ ముప్పై మూడు ఎకరాల ముప్పై ఎనిమిది గుంటలకు సర్వే చేయమని ఆర్డర్ ఇచ్చింది. మీరు చూసుకోండి ఆర్డర్, వాళ్ళని కూడా చూసుకోమనండి. ఆ భూమిలో మేము గత నైన్టీన్ ఎయిటీ త్రీ నుంచి కల్టివేషన్ చేసి ఐదు ఎకరాల ఇరవై గుంటలు మేము క్లెయిమ్ చేస్తున్నాము. ఆ కోర్టు భూమి వివాదం ప్రాగాటూల్ సొసైటీతో ఇప్పటికీ ఉంది. ఇవన్నీ ఉన్నాక మీరు మొత్తం చేయకుండా మాకు నోటీసులు ఇవ్వకుండా మీ పార్ట్ మీరు చేసుకుంటారా, ఎంతవరకు కరెక్ట్? అది సర్వే గారికే తెలియాలి, ఆ మండల ఆఫీస్ వాళ్ళకే తెలియాలి. ఇది కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అవుతుంది.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana twenty four news.